జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాల పద్యాలు 121. దుర్జన పద్ధతి గురించి మహానుభావుడు శ్రీ శ్రీ పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. ఉర్విలోన సృజనుడొదిగియుండినగాని చేరి దుర్జనుండు చెరుపజూచు చిమటకేమి ఫలము చీరలు గొట్టదా రాకపోక బాపు రాజయోగి. ఊళ్ళో సత్వగుణము కలిగినటువంటి వాడు ఒదిగి ఉన్నప్పటికీ కూడా దుర్జనుడు చూచి చెరపాలని చూస్తూ ఉంటాడని భావము. ఎంత మేలు చేసి ఏ పాటు పడ్డను లెస్సమైన మదిని లెక్కగొనక తనకే కీడు చేయు తలపోయే దుష్టుండు రాకపోక బాపు రాజయోగి. ఎంత మేలు చేసి ఏ పాటు పడ్డను కూడా, అంటే ఎంత మేలన చెయ్యి, దుష్టుడికి ఎంత మేలన చెయ్యి, లేస్యమైన మదికి లెక్కగొనక తన మదిలో ఇంత సహాయం చేశాడే అనేటటువంటి భావన కూడా ఉండకుండా తనకే కీడు చేయటానికి తలపోతాడంట దుష్టుడు అని భావము. ఇంటిలోనే తినుసు ఇంటి వాసములెంచి తనదే ఇల్లటంచు తగువు బెంచు చెలిమి చేసి అటులే చేయుతా మోసంబు రాకపోక బాపు రాజయోగి. చెలిమి అంటే సామాసం చేత ఒకడిని పాపం బాగా లేనివాడు తినటానికి కూడా జరుగుతులేదని అని తీసుకొని ఇంట్లోకి తీసుకొచ్చుకొని, సరే నాయన ఒక నెల రోజులు ఉండు, భోజనం పెడతాము, తినుకో తిను అని ఆ ఇంటిలో తనను అన్నీ కూడా సౌకర్యాలు చూసుకున్నప్పటికీ కూడా ఆడు భోజనం చేస్తానే పైకి చూస్తాడంట. పైకి చూసి ఇంటి వాసాలు లెక్క పెడతాడంట. ఎందుకు అంటే ఆ వాసాలు లెక్క పెట్టి కోర్టుకి ఎత్తకి కోర్టుకేసి ఎందుకు వాసాలు ఇన్ని ఉన్నాయి కోర్టులో అడుగుతారుగా, ఏ నాయన ఎవరిది ఇల్లు అంటే నాదేనండి, ఇదిగో ఇన్ని వాసాలు 76 వాసాలతో నేను కట్టాను అని చెప్తాడు. ఆ ఇల్లు నాదే అని ఆడు ఆ యొక్క వాదన అనేది వాదించి ఆ ఇల్లు కాజేయడానికి చూస్తాడని భావము. 124.
దుష్టుడెప్పుడు నొరుల దోషముల్ వెదుకును, మంచి సుంత అయినా మదినిగానడు. నక్కబోతులెప్పుడు బొక్కలే వెతుకవా, రాకపోక బాపు రాజయోగి. దుష్టుడైనటువంటి వాడు ఎదట వాళ్ళ యొక్క దోషాలు మాత్రమే ఎదుగుతాడు కానీ మంచిని ఏమాత్రం కూడా వెతకడు అని భావము. ఎందుకంటే నక్కబోతులు ఎప్పుడు బొక్కలే ఎదుగుతాయి అంటే ఆ విధంగానే వాడు కూడా ఎదట వాళ్ళ దోషాలు మాత్రమే ఎదుగుతూ ఉంటాడని భావము. మేలు జయబూన మెదిని దుష్టుండు తనకు కీడు జేయద్దలచు మదిని. పాలు బోసె పెంచ పాములు కరువవా, రాకపోక బాపు రాజయోగి. మేలు చేయాలని మనం పూనినప్పటికీ కూడా ఆ దుష్టుడైనటువంటి వాడు తనకే కీడు చేయ తలంచుతాడని. పాముకు పాలు పోసి ఎన్ని రోజులు పాలు పోసి పెంచినప్పటికీ కూడా అది ఎప్పుడో ఒకప్పుడు కరవక మానదని భావం. పరుల ఇంటి గుట్టు నొరులచే గమనించి చెలిమి చేసి తుదకు చెరుపజూచు. దుష్టమానవుండు దుర్బుద్ధి మానునా రాకపోక బాపు రాజయోగి. పరుల ఇంటి గుట్టు నొరులచే పక్కమట వాళ్ళ చేత తెలుసుకొని చెలిమి చేసి తుదకు చెరుపు చూస్తాడంట. అటువంటి దుష్టమానవుడు దుర్బుద్ధి కలిగినటువంటి మానవుడు అని భావము. 127. కపట నరుని తోడ కడు స్నేహమును జేయ ముప్పు గొలుగజేయు తప్పకెప్పుడు. పాము తోడ చెలిమి ప్రాణాంతకంబౌను రాకపోక బాపు రాజయోగి. కపటి నరుని, కపటం కలిగినటువంటి నరునితో స్నేహం చేస్తే ఆడెప్పుడో ఒకట ముప్పు కలిగిస్తాడు. ఎందుకంటే ఎట్లాగంటే పాముతోడ చెలిమి అది ప్రాణాంతకమని తెలుసుకోవాలని భావము. ఎదుట వారి తప్పు లెన్నును దుష్టుండు తనదు తప్పు మదిని దలపడేలా. తప్పు తెలియనురుల తప్పు తానెంచునా రాకపోక బాపు రాజయోగి. ఎదుట వారి తప్పు లెనుతూనే ఉంటాడు దుష్టుడు, తనదు తప్పు మాత్రం తెలుసుకోలేడు.
తప్పు తెలియ నొరుల తన తప్పు తాను తెలుసుకుంటే వరుల తప్పు లెంచడని భావము. పరుల దిట్టి కొట్టు పరద్రవ్యమాశించు ప్రాణమైన దీయు పాపమనక దుష్ట మానవుండు దోషంబులెంచునా రాకపోక బాపు రాజయోగి. పరులను దిట్టి కొట్టి పరద్రవ్యమును ఆశించేటందుకు ప్రాణమైన తీయు పాపమనక, ఇది పాపము అనేటటువంటి భావన కూడా లేకుండా దుష్ట మానవుడు ఆ విధంగా పాపం తీయటానికి కూడా, ప్రాణము తీయటానికి కూడా వెనకాడడని భావము. 130. చెప్పుచుండు భువిని శ్రీరంగనీతులు దూరుచుండునెప్పుడు దొమ్మరింట అట్టి వారి మాట అవని పాటింతురా రాకపోక బాపు రాజయోగి. చెప్పేదేమన్నా మహానీతి వాక్యాలు, దూరేదేమన్నా దొమ్మరింట, అట్టి వారి మాట అవనిలో పాటితురా అంటే పాటించరని భావము. హితోక్తి గురించి శ్రీ శ్రీ పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు పద్యాల రూపంలో ఈ విధంగా చెప్పారు. పరులకెగ్గుజేయ పాపంబు ధరలోన భువిని మేలు జేయ పుణ్యమదియు సకల శాస్త్రధర్మ సారాంశమింతియే రాకపోక బాపు రాజయోగి. పరులకు అపకారం చేయటం వలన పాపము, పరులకు ఉపకారం చేయటం వలన పుణ్యము. సకల శాస్త్రాల యొక్క ధర్మం ఇంతే అని భావము. బరగనాత్మనుతియు పరనింద జేయుట పనికి రాదటంచు పలికే శృతులు. పెద్దలటుల మెలుగు పిన్నల చౌక్యమా రాకపోక బాపు రాజయోగి. పరగనాత్మనుతియు పరనింద చేయుచు, పరులు యందు నింద చేయుచు పనికి రాదటంచు పలికేనప్పటికీ కూడా శృతులన్నీ కూడా పరులు నిందించడం అనేటువంటిది పనికిరాదని చెప్తున్నాయి. ఆ విధంగా ఎవరు పాటిస్తున్నారు? పెద్దలు పాటిస్తున్నారు. కానీ తెలియనటువంటి పిల్లలు పాటించగలరా అంటే పాటించట్లేదని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.